ఇప్పుడు మనం 2024వ సంవత్సరం జూలై నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశిలో మూడవ రాశి మిథున రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో, మిథున రాశి వారి జాతకం, ప్రయత్న, యోగం, బలం, తరించిన కార్యం, అనుకున్న కోరిక, చేసే పనిది, చదువు, విద్య, ఉద్యోగంది చూడు జానకి. మిథున రాశి వారి జాతకం ప్రయత్న ఎలా ఉంది? ఇంకా మిథున రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం ధనలక్ష్మి దేవత వచ్చిందండి. రాములు సీతా రాముడు వచ్చిందండి. వారి పేరు మీద ఆది దంపతులు, ఆదర్శ దంపతులు వచ్చిండ్రు. ముఖ్యంగా మాత్రం మిథున రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ఆదాయం ఖర్చు సరి సమానం ఉంటుందండి. సాయం చేసేవారు నలుగురు, ఇబ్బంది పెట్టేవారు ఏడుగురు. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యాయస్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి ఎంత ధనం వచ్చినా నిలబడదండి. మనశ్శాంతి ఉండదు. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. వీరికి కలిసి వచ్చే అవకాశం ఉంది. వీరి జాతకంలో విదేశయానం కాకుంటే స్వదేశమైన యానం కావచ్చు, ఏరే దేశం, ఏరే రాష్ట్రం, ఏరే ప్రాంతాలు కావచ్చు, ఎక్కువ తిరిగే అవకాశాలు ఉంటాయండి. కానీ ప్రయాణ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కరెంటు వస్తువుల్లో జాగ్రత్తగా ఉండాలి. నీటి వస్తువుల్లో జాగ్రత్తగా ఉండాలి. వాహన విషయంలో వీరు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వీరి రాశి వారికి చూడాలంటే మాత్రం మృగశిర నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు అనుకూలమైన యోగ బలం ఉన్నది. మృగశిర నక్షత్రం వారు మాత్రం ఖచ్చితంగా కందులు దానం చేయాలండి. అలాగే మాత్రం మంగళవారం నియమం పాటించాలి. లక్కీ నెంబర్ 9 వచ్చే అవకాశం ఉంది వీరి జాతక బలానికి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఎరుపు వస్త్రధారణ చాలా వరకు మంచిది. వీరికి రుణ చిక్కులు చాలా ఉండే అవకాశాలు ఉన్నాయి. ధనం ఇచ్చి ఇబ్బంది పడటం కానీ, తీసుకొని ఇబ్బంది పడటం కానీ, రియల్ ఎస్టేట్ రంగంలో లాభం రావటం కానీ, ఇబ్బందులు రావటం కానీ, మధ్యవర్తులు కావటం కానీ, ఇలాంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయి. ఆ ఇబ్బందులు, చిక్కులు, చికాకులు తొలగిపోవాలంటే వీరు ఖచ్చితంగా మాత్రం జెండాపై కపిరాజు ఆంజనేయ స్వామిని పూజ చేయాలండి. పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయాలి. అలాగే రాజకీయ నాయకులకైతే చాలా వరకు ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆ దరిద్రం, కర్మ దరిద్రం వెళ్ళిపోవాలంటే వారి కులదేవతకు కానీ, వారు నమ్మిన దేవతలకు కానీ ఖచ్చితంగా సద్బ్రాహ్మణులతో మాత్రం పూజ చేపించుకోవడం చాలా మంచిది. నవగ్రహ ఆరాధన చేసుకోవడం చాలా వరకు మంచిది. అలాగే విద్యార్థులకు గురుబలం మంచి ఉంది కాబట్టి విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. వారు కోరుకున్న రంగంలో మాత్రం రాణించే అవకాశం ఉంది. వారు డాక్టర్ సంబంధించిన కోర్సుకు చదువుకున్న, ఇంజనీర్ రంగం సంబంధించిన కోర్సుకు కోరుకున్న, అలాగే ఐఏఎస్, ఐపీఎస్ రంగం కోర్సు చదువుకున్న, ఇక డిగ్రీలు అంటే కొన్ని వందలాది డిగ్రీలు నుండి వారికి ఏ డిగ్రీ అయినా సరే కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి వారి జాతక బలానికి. అలాగే బాల బాలికలు కూడా మాత్రం విద్యార్థులు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్న వారిలో మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారు తప్పించి అన్ని రకాల వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయండి. అలాగే వ్యవసాయదారులకు మాత్రం ఇబ్బందులు తప్పవు వీరి జాతక బలంలా. కానీ పాడి పరిశ్రమ రంగం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి మాత్రం సరి సమాన యోగ బలం నడుస్తుంది. వ్యాపారస్తులకు చూడాలంటే మాత్రం మందగోడితనం ఉంటుందండి. అంటే లాభం వస్తుంది కానీ నిదానంగా వస్తూ ఉంటుంది. అలాగే మాత్రం కళ్యాణమైన గృహిణులకు, స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, ఆల్రెడీ భార్యాభర్తలతో విరోధాలు, చిక్కులు, చికాకులు తప్పవండి. చాలా జాగ్రత్తగా వీరు డీల్ చేసుకోవడం మంచిది. అలాగే సంతానం నుంచి వీరికి మాత్రం కొన్ని శుభవార్తలు కూడా వినే అవకాశాలు ఉన్నాయి, కొన్ని దుర్వార్తలు కూడా వినే అవకాశాలు ఉంటుంది. అలాగే కొన్ని సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్న పనులు వీరికి ఆకస్మికంగా ప్రాప్తించే అవకాశాలు ఉన్నాయి. భూమి తగాద కావచ్చు, ధన తగాద కావచ్చు, రుణ తగాద కావచ్చు, కళ్యాణ విషయంలో నష్టం కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, మనశ్శాంతి లేకపోవడం కావచ్చు, కుటుంబంలో మాత్రం ఒకరి మనసులో ఒకరు లేకపోవడం కావచ్చు, నమ్మిన వారు వీరికి నష్టం చేయడం కావచ్చు, ఇలాంటి సంఘటనలు ఉంటే అవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. వీరు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా మాత్రం వీరి జాతక బలానికి చూడాలంటే జెండాపై కపిరాజు ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది. 9 వారాలు లేదా 18 వారాలు, 27 వారాలు పూజ చేయడం చాలా వరకు మంచిది. గంటల తరబడి పూజ చేయాలని ఏం లేదండి. ఏ గ్రహాలైనా ఏ దేవుళ్ళైనా సరే మనస్ఫూర్తిగా అలాగే నిదానంగా ఏకాగ్రతతో ఒక 10 నిమిషాలు కూడా పూజ చేస్తే చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. శనివారం, గురువారం, మంగళవారం వీరి నియమం పాటించడం మంచిది వీరి జాతక బలానికి. కానీ ముఖ్యంగా వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం అనుకున్న పని జయమయ్యే అవకాశం ఉంది వీరి పేరు మీద. కానీ మాత్రం ఆరుద్ర నక్షత్రం వారికి మాత్రం అద్భుతంగా ఉంటుందండి. కానీ మాత్రం ఆ ఆరుద్ర నక్షత్రంలో ఆ పరమశివుడు పుట్టిండు కాబట్టి కొన్ని ఆటంకాలు, చిక్కులు, చికాకులు ఉంటాయి. కాబట్టి వీరు ఏకాదశి లేదా పౌర్ణమి, అలాగే మాస శివరాత్రి రోజు మాత్రం ఆ లింగేశ్వరుని, రామలింగేశ్వరుని, ఆ ఈశ్వరుని దర్శనం చేయడం చాలా వరకు మంచిది. భస్మాభిషేకం, అలాగే రుద్రాభిషేకం, నీటి అభిషేకం చేస్తారు. కానీ అభిషేకం చేయించడం చాలా వరకు వీరికి కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి స్త్రీలకు మాత్రం కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. పెద్దల ఆస్తి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వివాహం ఇష్టప్రకారం చేసుకోవాలనుకునే వారికి మాత్రం కొన్ని అవంతరాలు తప్పవండి. కొద్దిపాటి టైం తీసుకోవడం మంచిది. కొన్ని మాసాల తర్వాత కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మానసిక చిక్కులు, చికాకులు, దారిద్ర బాధలు ఉన్న వారు కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ఆంజనేయ స్వామిని, అలాగే మాత్రం రామాలయం సందర్శనం చేసి మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయడం చాలా వరకు మంచిది వీరి పేరు మీద. అలాగే పంచముఖి ఆంజనేయ స్వామిని పూజ చేయడం మంచిది. అలాగే బాలబాలికలు మాత్రం ఆంజనేయ స్వామిని పూజ చేయడం కూడా చాలా వరకు మంచిది వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి పేరు మీద మాత్రం పెద్దల పేరు నిలబెట్టే అవకాశాలు ఉన్నాయండి. నవగ్రహ ఆరాధన చేయడం కూడా చాలా మంచిది. అలాగే రాజకీయ నాయకులు మాత్రం ఖచ్చితంగా మాత్రం వారి జ్యోతిష్యంలో చండీ హోమం, సుదర్శన హోమం, అలాగే లక్ష్మీనరసింహస్వామిని పూజ చేయటం, అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.